స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఒకప్పుడు ఊరు బయట ఉన్న శ్మశాన వాటిక నేడు ఊరు మధ్యలోకి వచ్చేసింది. శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడంతో శ్మశాన వాటికలో జరిగే భూస్థాపన కార్యక్రమాలు అందరికీ కనపడేలా ఉండటంతో ఆ పరిసర ప్రాంతాల్లో నివసించే వారికి చాలా ఇబ్బందిగా మారింది. వెంటనే శ్మశాన వాటిక చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని, ఆదుకోవాలని తెనాలి రామలింగేశ్వరపేట గృహ కాలనీ వాసులు గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకుండా పోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆ ప్రాంతంలో ఉన్న మురుగు కాలువలను పరిశీలించడానికి రాగానే ఆ ప్రాంత ప్రజలు నాదెండ్ల దృష్టికి తమ సమస్యను తెచ్చారు. క్రిస్టియన్ శ్మశాన వాటిక బహిరంగంగా అందరికీ కనిపించే విధంగా ఉందని, కనీసం ప్రహరీ గోడ కూడా లేదని వాపోయారు. దీంతో మంత్రి మనోహర్ వారికి హామీ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రహరీ గోడను నిర్మిస్తానని అన్నారు. ప్రస్తుతం గోడ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. దీంతో మంత్రికి ధన్యవాదాలు చెప్తున్నారు ఆ ప్రాంతవాసులు. చిన్న చిన్న సమస్యలను వెంటనే పరిష్కరిస్తూ మంత్రి మనోహర్ తన మార్కును ప్రజల్లోకి మరొకసారి నిరూపించుకుంటున్నారు. తెనాలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు ఇప్పటికే డ్రైన్ల పూడికలు తీయించడం, పట్టణంలోని రోడ్ల ప్యాచ్ వర్కులు చేయించడం, రోడ్ల వైండింగ్, ఇటీవల తెనాలి నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో శంకుస్థాపనలు చేసిన రోడ్లను ప్రారంభించి పూర్తి చేస్తున్నారు. Tenali Mangalagiri road patch work కూడా స్పీడ్గా జరుగుతుంది. ఇలా తెనాలి నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల తనదైన స్టైల్లో అభివృద్ధి చేస్తున్నారు.
నమస్కారం అండి. తెనాలి రామలింగేశ్వరపేట గురవయ్య కాలనీ శ్మశానం దగ్గర నుంచి గత ఇరవై సంవత్సరాలుగా ఎన్నో గవర్నమెంట్లు మారినాయి. మారినా కూడా ఎన్ని మా సమస్యలు చెప్పినా కూడా ఎవరు పట్టించుకోలేదు. గోడ గోడ నిమిత్తం మేము చాలాసార్లు చాలామందికి చెప్పుకున్నాము, ఏ పని జరగలేదు. మొన్న మొన్న ఎలక్షన్ల ముందు మనోహర్ గారు ఇటువైపు వచ్చి మా వైపు మొత్తం సమస్యలను అడిగి తెలుసుకున్నప్పుడు మేము అందరం నుంచొని చెప్పాము.
చెప్పినప్పుడు స్పందించారు చక్కగా. స్పందించి గెలవంగానే ఇటు వచ్చి ఇటు పాలాద్రి కాలువ వైపు పాలాద్రి వ్యవసాయదారులకు అందరికీ కాలువలు తవ్వించారు శుభ్రంగా. తవ్వించిన వెంబటే ఈ సమస్య కూడా చెప్పాము. ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా వారం రోజులు పని మొదలు పెట్టాలని శుభ్రంగా చేసి పెట్టారు. ఇదివరకు రేత్రి పిల్లలు తిరగాలన్నా పది దాటినాక పెద్ద పెద్ద పాములు ఉండేయండి, బాగా ఇబ్బంది పడ్డాము. ఇరవై సంవత్సరాల నుంచి ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా ఎవరు ఏం పట్టించుకోలేదు. ఈసారి గారు మనోహర్ గారు మటుకు చక్కగా వచ్చి స్పందించి చక్కగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని చక్కగా చేసి పెట్టారు. మనోహర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఇది నా పేరు సాయి కృష్ణ, ఈ ఎదురు ఉండే శ్మశానం ఎదురు రోడ్లో ఉంటున్నాం. మనోహర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
శుభ్రంగా గోడ కడుతున్నారు శ్మశానంకి. అది వరకు ఇక్కడ ఊరు లేదు, అది వరకు దూరంగా ఉండేది ఊరు. ఇప్పుడు అంతా దగ్గరికి వచ్చింది. పాములు బొమ్మలు మొత్తం వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది పిల్లజాల తిరగాలంటే. గోడ కడుతుంది మండలం చాలా మంచిది. మనోహర్ గారు బాగా చేస్తున్నారు. ఎన్నో గవర్నమెంట్లు మారినాయి. సార్ గారు వచ్చి మనం చూశారు. చూసిన తర్వాత శ్మశానం తెల్లారు లెగితే శ్మశానం చూడాల్సి వస్తుంది. పిల్లా జల్ల అందరూ భయపడుతున్నారు. అందుకని సార్ గారు చూసి నేను రాగానే ప్రభుత్వంలో రాగానే ముందర కట్టి పెడతా అన్నారు. ఎమినెంట్గా వచ్చి చూశారు, చేసి పెడుతున్నారు. మాకు అంతా సంతోషంగా ఉందండి.
శ్మశానం పక్కనే ఉండేవాళ్ళమి, చాలా ఇబ్బందులు పడ్డాము. అదివరకు పాములు నీళ్లు నిలబడి శవాలు వచ్చినప్పుడు అయితేనే అవి తేలి వాసన అసలు ఉండలేకపోయే వాళ్ళము. ఎప్పుడెప్పుడు కడతారా అని చాలా ఎదురు చూసామండి. అది ఇప్పుడు వచ్చింది, కడుతున్నారు, చాలా సంతోషం.
ఎవరు ఎవరు చేశారు?
మనోహర్ గారు
మనోహర్ గారేనండి. ఈ ప్రభుత్వం వచ్చాకే అయ్యింది మాకు. అది ఎప్పుడు ఎప్పటి నుంచో ఎదురు చూసి ఎంతమందికో చెప్పాము, అడిగాము. అసలు ఎప్పుడు కడతాం కడతాం అంటున్నారు, వెనకబోతుంది. కానీ ఈ ప్రభుత్వం వచ్చాకే మాకు
మనోహర్ సార్ గారికి.
మనోహర్ సార్ చేశాక కొంచెం పర్వాలే.
ఏమని అడిగారు ఆ రోజు?
ఆ రోజు మేము ఇక్కడ రాగానే అడిగాము సార్, మేము ఆపాము, ఏమండి ఇట శ్మశానం పక్కన పిల్లలతో మేము ఇబ్బంది పడుతున్నాము, పెద్ద పెద్ద పాములు తిరుగుతున్నాయి, వాటర్ ఆగిపో పోతున్నాయి, వాసన వస్తుంది అని అని చెప్తే, చూస్తానమ్మా మొత్తం చేసుకొస్తున్నాము ఓ వైపు నుంచి, అది కూడా మీది కూడా తొందరలోనే చేస్తామన్నారు. చెప్పిన ప్రకారమే పాపం చేసి పెట్టారు. మాకు గోడ కడుతున్నారు, మాకు చాలా సంతోషంగా ఉందండి.
ఇది గురవే కాలనీ. మేము ఈ శ్మశానాన్ని గత ఇరవై ఏళ్ళ నుంచి అందరికి చెప్పాము. ఏ ప్రభుత్వం మాకు అసలు ఏమీ పట్టించుకోలేదు. మనోహర్ గారు ఇట్లా వచ్చారు. వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మేము చెప్పాము, అందరం ఆడవాళ్ళం నుంచొని నుంచొని అంటే మేము పట్టించుకొని మేము చేస్తామమ్మా, మేము ఎంత తొందరగా చేస్తాము అని వెళ్ళంగానే అందరికీ ఫోన్లు అయ్యి చేసి చక్కగా వచ్చి మాకు ఇంత తొందరగా చేసినందుకు మేము అనుకోలేదు. తొందరగా చేసినందుకు మనోహర్ గారికి మా ధన్యవాదాలు.